ఈ పిల్లోడు మా ఊరే, ఈ పిల్లోంది. 10th class pass అయినా స్కూల్కి పోలే. ఎందుకు పోలేదంటే గొర్రెల కాడికి పోతున్నాడు. గొర్రెల కాడికి ఎన్ని ఉన్నాయి మీకు గొర్రెలు?
70 ఉన్నాయి.
70 ఉన్నాయి. ఈ వాళ్ళ నాయన గొర్రెలు, వాళ్ళ అమ్మాయికి ఉన్నాయి, వాళ్ళ నాయన వద్దు, వాళ్ళ ఫ్యామిలీకి గొర్రెలు ఉన్నాయి. ఆ గొర్రెలు వీడు హ్యాండిల్ చేస్తున్నాడు ఇప్పుడు. ఇప్పుడు ఎంత అవుతుందిరా? 70 గొర్రెలు అంటే దగ్గర దగ్గర 10 లక్షలు. వీడు పెళ్ళి 10 ఏళ్ళ తర్వాత పెళ్లి చేసుకున్నా కానీ కోటి రూపాయలు సంపాదిస్తాడు. సంపాదిస్తాడు కోటి రూపాయలు.
సంపాదిస్తా.
అందుకు వీడు ఇప్పుడే ఇంకా 10th క్లాస్లోనే డ్రాప్ అయిపోయినాడు. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో కంపెనీలు రావు, ఏమి రావు, బొచ్చు బొచ్చానం ఏమీ రావు. వాడు ఇప్పుడు ఇంటికి కష్టపడినాడు అనుకో, పెళ్ళి అయ్యే టయానికి మంచి బెంజ్ కారు తీసుకొని కార్లో పోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు 10 లక్షలు అనుకో, 70 గొర్రెలు ఉన్నాయంట, రెండు వచ్చి 15,000 అమ్ముతాడంట, అంతే కదరా? రెండు గొర్రెలు వచ్చి 15,000.
15,000. 15,000.
15,000 లెక్కన ఎంత అవుతుంది? 10,50,000 అవుతుంది 70 గొర్రెలకు. అట్లా 10 ఏళ్ళకి ఎంత అవుతుంది? డబల్ అవుతా ఉంటాయి, పెరుగుతూనే ఉంటా అంట, ఎంత అంటే అమ్ముతా అంటాడు కదా. వాడు 10 ఏళ్ళు కష్టపడి అనుకో, కాళ్ళ మీద కాలు వేసుకొని బతుకుంటాడు, అంతే కదరా?
అంతే.
ఏం పేరు నీ పేరు?
ఈశ్వర్.
ఈశ్వర్ అంట. వీనికి ఎప్పుడైనా ఇప్పుడు నుండి స్వభావం ఉంది కాబట్టి కష్టపడే స్వభావము. ఇంకా 10 ఏళ్ళకి ఇంకా వీని తలరాత మారిపోతుంది, అంతే కదా?
అంతే అంతే.
10 ఏళ్ళు కష్టపడి తలరాత ఎట్లా అంటే అట్లా మారుతుంది వానికి. నీకు రోజుకొచ్చి వాడు రోజుకొచ్చి 10,000 సంపాదిస్తాడు అంటే 10,000 పక్కకు తీసేసుకోవచ్చు, గొర్రెలకాడికి పోతాను కాబట్టి. నేను కానీ పిల్లప్పటి నుండి గొర్రెలకాడికి పోయింటే ఈరోజు 2 కోట్లు ఆస్తి. ఇప్పుడు నాకు దగ్గర దగ్గర 38 ఏళ్ళు, 39 ఏళ్ళు, మధ్యలో సగం నాశనం అయిపోయింది జీవితం అంతా. చదువుకునే వాళ్ళకే చెప్తున్నా, చదివి సాధించేది ఏముండదు. 10th class అయిపోతేనే ప్రతి ఒక్కరు గొర్రెల కాడికి, ఎనుగొర్రెల కాడికి, ఆవుల కాడికి, ఎద్దల కాడికి పోయిరనుకో, వీని మాదిరి లైఫ్ మొత్తం టర్నింగ్ పాయింట్ అయిపోతుంది. లేదంటే అనుకో 25 ఏళ్ళ తర్వాత సిప్ప తీసుకొని ప్రతి ఓడు రోడ్ల మీద అడగ తినుకోబడుతుంది. ఎందుకంటే ఇంటికి నలుగురు ఉన్నారు చదువుకునే వాళ్ళు, ఉద్యోగాలు ఎక్కడి నుండి వస్తాయి? వాడు ముందు జాగ్రత్తగా తెలివిగా గొర్రెలకాడికి పోతున్నాడు. చదువుకుంటే అనుకో ఉద్యోగాలు ఎట్లా వస్తున్నాయి? మా ఊర్లోనే దగ్గర దగ్గర 2000 మంది ఉన్నారు చదువుకున్న వాళ్ళు. దాంట్లో 100 మందికి జాబ్ ఉన్నది. ఇంకా 1900 మంది ఏం చేస్తారు? గాడులు కాస్తున్నారు. గాడులు కాయలేరు, పందులు కాయలేరు, పశువులు కాయలేరు, గొర్రెలు కాయలేరు, అడక్క తిన్న కూడా అడక్క తినలేరు. అంటే అడక్క తిన్న తెలుస్తా ఉంటుంది. ఎట్లంటే వాళ్ళని ఒక వెయ్యి, వీళ్ళని ఒక వెయ్యి, మళ్ళీ ఎగరగొట్టే రకము. అందుకు వీని మాదిరి భవిష్యత్తులో ఎదగాలంటే వీని చూసి ఆదర్శంగా చేసుకోరు. ఎందుకంటే వీడు ఇప్పుడే మంచి డిసిషన్ తీసుకున్నాడు. ఈ డిసిషన్తో వాడు ఎప్పుడైనా లైఫ్లో సెటిల్ అయిపోతాడు. ఇప్పుడు జాబులు లక్షలు లక్షలు పెట్టి చదివించి మంచి మంచి స్కూళ్ళు, కార్పొరేట్ స్కూల్లో చదివితే ఏమవుతుంది?
జాబులు రావు. ఇంటికి ఐదు మంది ఉంటే ఎక్కడి నుండి వస్తాయి? ఒక పోస్టుకు 1,00,000 మంది వేస్తున్నారు మన ఏపీలో. ఒక్క పోస్టుకు 1,00,000 మంది క్వాలిఫికేషన్లో ఉన్నారు చదువు అయిపోయిన వాళ్ళు. ఇంతమందికి కంపెనీలు ఎక్కడ ఉన్నాయి? జాబ్ ఎక్కడి నుండి వస్తుంది? బెంగళూరులోనూ అట్లే ఉంది, చెన్నైలోనూ అట్లే ఉంది, ముంబై, ఢిల్లీ ఎక్కడ వేసుకున్నా అట్లే ఉంది. వీడే కరెక్ట్ డిసిషన్ తీసుకున్నాడు. ఎప్పుడైనా వీడు లైఫ్లో పైకి వస్తాడు. ఇంకా వీడిని ఆపే ఆపే వాళ్ళు ఎవరు ఉండరు. అంటే వీడి కాళ్ళ మీద వీడు బతుక్కుంటాడు. ఎందుకంటే వీడి డిసిషన్ తీసుకునేది కరెక్ట్ డిసిషన్ నాకు తెలిసింది అయితే. ఎందుకంటే 20 ఏళ్ళ తర్వాత డిసిషన్ తీసుకుంటే అనుకో, ఇంకెప్పుడు 5 ఏళ్ళ లోపల కష్టపడలేము. వాడు ఇప్పుడు నుండి, ఇప్పుడు దగ్గర దగ్గర వీనికి 16 ఏళ్ళు, 17 ఏళ్ళు, ఒక 5 ఏళ్ళు కష్టపడి అనుకో లైఫ్ సెటిల్ అవుతుంది. ఇంకా ఆటి నుండి టర్నింగ్ పాయింట్ అట్లే అయిపోతా అయిపోతా ఉంటా ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ అవుతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి ప్రతి ఒక్కరు.